గౌడ కమ్యూనిటీకి, దేవాంగ పద్మశాలి కమ్యూనిటీకి, ఎస్సీలకి, అదేవిధంగా ముస్లిమ్స్కి, విశ్వబ్రాహ్మణులకి, తూర్పు కాపులకి, ఇట్లా నేను ఇంతమంది కమ్యూనిటీస్ వాళ్ళకి స్థలాలు ఇప్పించి ఎంపీ ల్యాడ్స్ నుంచి ప్రతి చోట కూడా 30 లక్షలు, 40 లక్షలు, కోటి రూపాయలు ఇలా డబ్బులు ఇచ్చి ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇవన్నీ కూడా ఒక మంచి ఆలోచనతో వీళ్ళందరినీ ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఇవన్నీ స్థలాలు ఇస్తే దాన్ని ఇప్పుడు దాకా ముందుకు తీసుకెళ్లరు. ఇక్కడ అంటే పూలే అంబేద్కర్ భవన్ అప్పటికే 2 ఫ్లోర్లు వేసిపోయింది కాబట్టి దాన్ని ఏం చేయలేకపోయారు. ఇక్కడ శ్రామిక భవన్ ఒక ఫ్లోర్ వేసింది, దాన్ని ఆపేసే కార్యక్రమం. అదే కిందన రాఫ్ట్ ఫ్లోరింగ్ చేసి స్తంభాలు పైకి లేపారు, దాన్ని కూడా ఆపే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఇవాళ కంబాల చెరువుకి వెళ్ళండి, అసలు ఇది వరకు కలకల్లాడుతూ ఉండేది రాజమండ్రి. హ్యాపీ స్ట్రీట్కి వెళ్ళండి, కలకల్లాడుతూ ఉండేది. ఇప్పుడు వెళ్ళండి అసలు. ఇప్పుడు హ్యాపీ స్ట్రీట్ తీసుకెళ్లి అక్కడ కోట్లింగాలు శ్మశానం పక్కన పెట్టారు. అసలు ఎంత ఘోరంగా, అసలు ఎవడైనా వెళ్తున్నాడా? మళ్ళీ దానికంటే నేను నా మనుషుల్ని పెట్టి చెడగొడుతున్నాను. అసలు ముందర అక్కడికి ఎవడు వెళ్ళట్లేదా బాబు. ఇది కాకుండా గ్లో గార్డెన్, ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే రాజమండ్రిలో చేసిన అభివృద్ధి ఎంత అద్భుతంగా మా టైంలో చుట్టుపక్కల ఊర్ల నుంచి ఆదివారం అయితే వేల సంఖ్యలో వచ్చేవారు. 50-60 వేల మంది పైన రాజమండ్రిలో ఉండేవారు. ఈట్ స్ట్రీట్ కానీ హ్యాపీ స్ట్రీట్ కానీ. అసలు ఇప్పుడు ఏముంది, కళ ఉందా? కనీసం మనకి ఇచ్చిన బాధ్యతని పూర్తి స్థాయిగా నిర్వర్తించు, కనీసం 50% చేయి. రాజమండ్రిని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు ఈవీఎం ఎమ్మెల్యే. సుబ్రహ్మణ్య మైదానం ఇప్పుడు ఆ సిపిఐ వాళ్ళు సభ పెట్టారు. నేను దాన్ని బాగు చేస్తే గ్రౌండ్ ని మొత్తం చెడగొడుతున్నాను అన్నారు. మరి సిపిఐ వాళ్ళు వేల సంఖ్యలో సభ ఎలా పెట్టారండి? వాళ్ళు గొడవ చేశారా?
Thank you.